ఎమ్మెల్సీ కవితకు మరో షాక్. ఈడీ అనుబంధ చార్జ్షీట్లు పరిగణనలోకి. ఎక్సైజ్ పాలసీతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దాఖలు చేసిన అనుబంధ చార్జ్షీట్పై రౌజ్ అవెన్యూ కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. కవితపై దాఖలైన చార్జ్షీట్ను రౌజ్ అవెన్యూ కోర్టు పరిగణనలోకి తీసుకోనుంది. అలాగే జూన్ మూడున చార్జ్షీట్లో పేర్కొన్న నిందితులందరికీ కోర్టు ఎదుట హాజరు కావాలని సమన్లు జారీ చేసింది. దీంతో వచ్చే నెల మూడున కవితను జైలు జైలుకు అధికారులు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. కాగా ఈడీ సీబీఐ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవేజా తన వద్ద విచారణకు తగిన సాక్ష్యాలున్నాయని ఈడీ చేసిన వాదనను పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఉత్తర్వులు రిజర్వు చేశారు. తాజాగా ఇవాళ ఈడీ చార్జ్షీట్ను పరిగణనలోకి తీసుకుంటున్నట్లు ప్రకటించారు. మరోవైపు కవిత బెయిల్ పిటిషన్పై నిన్న ఢిల్లీ హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. ఇరువైపుల వాదనలు విన్న హైకోర్టు జడ్జి స్వర్ణకాంత శర్మ తీర్పును రిజర్వ్ చేశారు. ఈ క్రమంలో రౌజ్ అవెన్యూ కోర్టు మాత్రం ఈడీ దాఖలు చేసిన అనుబంధ చార్జ్షీట్ను పరిగణనలోకి తీసుకుని ఇందులో నిందితులుగా ఉన్న వారందరినీ విచారణకు పిలవడం హాట్ టాపిక్గా మారింది.